కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగి దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన ఆయనను చేర్చుకొనెను. అందుకు అందరూ అది చూచి ఆయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొని కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్ద నైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు దేవుడి వాక్యము మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే దేవుని రాజ్యమునకు ప్రవేశించుట, దేవుని రాజ్యమునకు ప్రవేశించుట. మరి దేవుని రాజ్యమునకు ఎవరు ప్రవేశిస్తారు, ఎవరు ప్రవేశించరు అనని మరి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎంతోమందిని ఎన్నో సందర్భాల్లో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ఈ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వచనాలు చూసినట్లయితే ఇక్కడ అధికారి అయిన ఒక ధనవంతుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరిని? అధికారి అయిన ఒక ధనవంతుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ఆ యొక్క అధికారి ఏమని అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారితోని అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ఆ సందర్భాల్లో చెప్తూ ఉంటారు, వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిల్లవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, ఆజ్ఞలను ఎరుగు ఎరుగుదువు గదా అని అతనితో చెప్పగా, అందుకతడు బాల్యము నుండి వీటన్నిటినీ అనుసరించుచునే ఉన్నాను. హల్లెలూయా. ఏమన్నాడండి ధనవంతుడు? ఇదిగో బాల్యము నుండి దేవుని యొక్క ఆజ్ఞలు ఏమైతున్నాయో ప్రతి ఒక్క ఆజ్ఞ తను ఏం చేస్తున్నాడు? ఎరుగుతూ వస్తున్నాడు. అంటే ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటూ వస్తున్నాడు. ఎలా? ఇదిగో వ్యభిచరింపొద్దు అని వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ వ్యభిచరించట్లేదు. ఇదిగో అదేవిధంగా ఇగో నరహత్య చేయొద్దు అని వాక్యం సెలవిస్తుంటే నరహత్య చేయట్లేదు. దొంగిల్లొద్దు అంటే దొంగిల్లకుండా ఉన్నాడు. అబద్ధ సాక్ష్యము పలకొద్దు అంటే అబద్ధ సాక్ష్యం పలకకుండా ఉన్నాడు. నీ తల్లిని తండ్రిని సన్మానించుము అన్నట్లుగా తల్లిని తల్లి తండ్రిని సన్మానించాడు. ఆజ్ఞలలో ఎన్ని ఆజ్ఞలు అవుతున్నాయో ప్రతి ఒక్క ఆజ్ఞను కూడా ఆయన పాటిస్తూ వస్తూ ఉన్నాడు. మరి ఈ ఆజ్ఞలన్నీ పాటించినప్పుడు ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించాలి. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించాలి. ఎందుకంటే ఆజ్ఞల ప్రకారం దేవుని వా వాక్యానుసారంగా దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే మరి దేవుని రాజ్యానికి మనం వారసులం అవుతామా కామా?
అవుతాము. కానీ ఆ ఆజ్ఞలను మనము పాటించడమే కాదు, ఆ ఆజ్ఞలను మనం చేసి కూడా చూపించాలి. క్రియారూపకంలో మనము కనపరిచే వారిగా ఉండాలి. ఈ సందర్భంలో మనం ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కింద చూసినట్లయితే ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటాడంటే, ఇదిగో అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా. ఏం మాటలు విని వ్యసనపడ్డాడండి? యేసుక్రీస్తు ప్రభువారు ఆ సందర్భంలో ఏమని సెలవించాడు అని అంటే, ఇదిగో ఇరవై రెండవ వచనం మనం చూసినట్లయితే, యేసు విని యేసు విని నీకి నీకింకా ఒక కొదువ ఉన్నది. ఏం కొదువ ఉందటండి? నీకు ఇంకొక కొదువ ఉన్నది. ఇవన్నీ నువ్వు చేసినావు రైటే, కానీ నీకేముంది? ఇంకొక చిన్న కొదువ, ఇంకొక పని నువ్వు చెయ్యలేదు, అది నువ్వు చెయ్యాలి అని అంటున్నాడు. ఎవరితో? ధనవంతునితో యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తున్నారనమాట. నీకు నీకింకా ఒకటి కొదువగానున్నది, నీకు కలిగి కలిగిన కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము. హల్లెలూయా. ఏమని అంటున్నాడండి? నీకు కలిగినవన్నీ అమ్మి బీదల కిమ్ము. ఎవరికి ఇవ్వాలట? ఆయన సంపాదించుకున్నది, ఆయన కలిగిందంతా ఎవరికి ఇవ్వాలి? బీదలకి ఇమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి బీదలకి ఇమ్మన్నప్పుడు ఎవరికే కానీ ఏమనిపిస్తుంది? మనం ఎందుకు సంపాదిస్తాం ఆస్తినైనా డబ్బునైనా ధనమునైనా? రేపు నా వారసులు ఉన్నారు, నా కుమారులు ఉన్నారు, వారి కొరకు అని మనం ఏం చేస్తాం? ధనమును సమకూర్చుకుంటాం కదా. ఇక్కడ అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అబ్రహాముకి దేవుడు ఎంతో ఆశీర్వాదం ఇస్తా అని మాట్లాడతాడు, అవునా కదా? తండ్రి అయిన అబ్రహాముతో ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించేదను అంటే, దేవా నీవు నన్ను ఎంత ఆశీర్వదించి ఏమి లాభం, ఇదిగో నాకు సంతానం లేదు కదా అని అంటాడు కదా. మరి అబ్రహామును ఆశీర్వదిస్తా అన్నప్పుడు తను ఏమడిగాడు? దేవా నాకు సంతానం లేదు కదా అని అన్నాడు. అంటే ఆస్తికి అర్హులు ఎవరు అనుకుంటాం మనం? మన పిల్లలే, అవునా కదా? రేపు మన ఆస్తి ఉందనుకో, నా పిల్లలు తింటారు, నా పిల్లల పిల్లలు తింటారు, నా మనుమళ్ళు ముని మనుమళ్ళు తిని మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు, ఈ ఆస్తిని అంతా వాళ్ళ కొరకు సమకూర్చాలి అని అనుకుంటాం, అవునా కదా? అయితే ఇక్కడ చూసినట్లయితే కింది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే, అప్పుడు పరలోకమందు నీకు ధనము కూర్చబడును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఆ తనకున్న ఆస్తిని అంతయు అమ్మి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించుమని ఆ ధనవంతునితో చెప్పినట్లుగా మనం చూస్తున్నాము. ఆ సందర్భంలో ధనవంతునితో అన్నప్పుడు ధనవంతుడు ఏమంటాడు?
అన్నిటికీ ఒప్పుకుంటాడు. కానీ అక్కడ మాత్రము తను అంగీకరించినట్లుగా మనం చూస్తున్నాము దేవుని వాక్యంలో. మరి అబ్రహామును దేవుడు ఏమని అడిగాడు? అబ్రహామా అబ్రహామా, నేను నీకు ఇచ్చిన కుమారుణ్ణి నీవు నాకు మరలా ఇమ్ము అన్నప్పుడు వెనుతట్టు తిరిగి తీశాడా అండి? తన ఆస్తి అంతటి కంటే తనకు కావాల్సింది ఏంది? దేవా నువ్వు నాకు ఇన్ని బర్రెలు ఇచ్చావు, గొర్రెలు ఇచ్చావు, అన్ని ఇచ్చావు, కానీ ఆస్తినిచ్చావు, అంతస్తునిచ్చావు, కానీ నాకు ఏం లేదు, కుమారుడు కావాలి, నా ఆస్తికి వారసుడు లేడు, వారసుడు కావాలి అని అబ్రహాము అడిగినట్లుగా మనం చూస్తున్నాం ఆదికాండంలో. మరి అబ్రహాము అడిగినప్పుడు దేవుడు అబ్రహామును దేవుడు ఇచ్చినాక తిరిగి అబ్రహామును బలి కోరుతాడు. ఎవరిని? అబ్రహాముని ఇస్సాకుని ఇమ్మని బలి కోరుతాడు. మరి ఇస్సాకుని ఇమ్మని బలి కోరినప్పుడు అబ్రహాము వియ్య వెనుతీస్తాడా? తీయలేడు. మరి తనకు ధనవంతునికి ఆస్తిని సమకూర్చింది ఎవరు? దేవుడే. తను దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నాడు. ఇదిగో వ్యభిచరి వ్యభిచరించలేదు, నరహత్య చేయలేదు, దొంగిల్లలేదు, అబద్ధ సాక్ష్యం పలుకలేదు, తన తల్లిని తండ్రిని సన్మానించాడు. ఆజ్ఞలలో పది ఆజ్ఞలను ప్రతి ఒక్క ఆజ్ఞను ఆజ్ఞ తప్పకుండా ఖచ్చితంగా పాటించాడు. కానీ దేవుడు వచ్చి ఏమన్నాడు? ఇదిగో నీ ఆస్తిని అంతయు అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమన్నప్పుడు ఏమన్నాడు? తను అమ్మడానికి అంగీకరించలేదు, ఇవ్వడానికి అంగీకరించలేదు. మరి అదేవిధంగా దేవుడు మనల్ని ఏదన్నా అడిగినప్పుడు మన సమయాన్నే కానీ, మన యొక్క దేవుడు మన మన జీవితంలో మనం సంపాదిస్తున్న దాంట్లో దశం భాగమే కానీ, మన యొక్క సమయాన్నే కానీ దేవుడు మనల్ని అడిగినప్పుడు మనం ఏం చేయాలి? ఇవ్వడానికి సిద్ధపాటు కావాలి. వెనుతీయడానికి మనము ఏ మాత్రమును ఆలోచించొద్దని వాక్యం మనకు సెలవిస్తుంది. అబ్రహాము ఇయ్యడానికి వెనుతీయలేదు. దేవుడు అడిగినప్పుడు ఇదిగో దేవా నా కుమారుని నీకు ఇస్తున్నా అన్నప్పుడు దేవుడు ఆ బలికి గొర్రెను తనే సిద్ధపరచుకున్నట్లుగా మనం చూస్తున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ కింది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై ఐదో వచనం నుండి చదువుకుందాం. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెత్తములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందండి? ఇదిగో ఈ ధనవంతుని యొక్క సబుద్ధిని దేవుడు చూసి, ఇదిగో ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెత్తంలో ఒంటె దూరుట మేలు. సూది బెత్తం ఎంత చిన్నదిగా ఉంటుంది, చాలా చిన్నదిగా, అసలు కళ్ళున్న వాళ్ళకు కూడా సరిగా కనబడదు. మరి అలాంటి సూది బెత్తంలో ఒంటె ఎంత పెద్దగా ఉంటుందండి, కళ్ళు లేని వాళ్ళకు కూడా ఒంటె క్లియర్గా కనిపిస్తుంది. మరి అలాంటి ఒంటె సూది బెత్తంలో దూరుతుందట. మరి అదేవిధంగా ధనవంతుడు కూడా ధనము మీద ఆశ కలిగి, మోహము కలిగి, ఇదిగో ధనమును సంపాదించుకోవాలి ఈ లోకములో అని ఎవరైతే ఆశ కలిగి ఉంటారో ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకక వారు దేవుని రాజ్యంలో ఏ మాత్రమును ప్రవేశించరని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు ధనము సమకూర్చుకోవడము తప్పు అని దేవుని వాక్యం సెలవించట్లేదు. కానీ నీవు ధనాన్ని సమకూర్చినప్పుడు ఆ ధనము కంటే దేవుడు ప్రాధాన్యము, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత నీవు దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే ఆయనే ప్రాధాన్యుడై ఉన్నాడు. నీవు సమకూర్చిన ధనము కాదు, నువ్వు సంపాదించిన ఆస్తి కాదు, నువ్వు సంపాదించిన భూములు కాదు, నువ్వు సంపాదించిన వస్త్రాలు కాదు, వెండి బంగారములు ఏవి కూడా దేవుని కంటే సాటి అయినవి కావు. కాబట్టి మనం దేవునికి ఎప్పుడైతే మనం ఇస్తామో దేవుడు దానికంటే ధారాళంగా మనకిస్తాడు. కింది వచనాల్లో చూసినట్లయితే ఇదిగో ఆయన దేవుని రాజ్యమును నిమిత్తమై ఇన్ ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన పెట్టిన వాడెవడును ఇహమందు చాలా రేట్లు పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడండి? ఇదిగో మనం తల్లిదండ్రులనే కానీ బంధుమిత్రులనే కానీ ఆస్తిని అంతస్తుని వేటినైతే మనం వదిలేసి ఆయన నీతిని ఆయన రాజ్యమును మనం వెతుకుతామో దేవుడు వాటికంటే రెట్టంతలుగా రెట్టింపుగా రెండంతలుగా దేవుడు ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఇస్తానన్నాడు. మరి ఇక్కడ ధనవంతుడు వదిలేస్తే దేవుడు ఏం చేసేవాడండి? ఆయన కోల్పోయిన దానికంటే అత్యధికంగా ఇచ్చేవాడు. అదే కాకుండా దేవుని రాజ్యానికి కూడా తను ప్రవేశించేవాడు. అబ్రహాము వేయడానికి వెనుతిరగలేదు కాబట్టే విశ్వాసులందరికీ తండ్రిగా తను ఆశీర్వదింపబడ్డాడు. మనము కూడా దేవునికి ఇవ్వడములో వెనుతట్టు తీసేవారిగా ఉండొద్దు. అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్లయితే ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అదే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నాలుగు నుండి ఎనిమిది వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే జక్ జక్కయ్య అప్పుడు యేసు ఆ త్రోవలో రానయ్యుండెను గనుక అతడు ముందుగానే పరుగెత్తి ఆయన ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. హల్లెలూయా. ఇక్కడ జక్కయ్య గురించి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే జక్కయ్య ఏం చేసేవాడండి? జక్కయ్య సుంకరి, సుంకరి అంటే సుంకరి గుప్తా దారుడు. ఆయన వడ్డీ వసూలు చేసేవాడు. ఏం చేసేవాడు? వడ్డీ వసూలు చేసేవాడు. మిత్తిలకు డబ్బులు ఇస్తారు కదా మనకి, మిత్తిలకు డబ్బులు ఇచ్చి ఇగో ఇంత మిత్తి అంత మిత్తి అని మిత్తిలకి వడ్డీ వసూలు చేసేవాడు అనమాట. అలానే వడ్డీ వసూలు చేసే జక్కయ్య తను కూడా ఒక ధనవంతుడు. జక్కయ్య కూడా ఒక ధనవంతుడు. మరి అట్టి జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతం నుండి వస్తున్నాడు అని తెలిసినప్పుడు తను ఏం చేశాడు? పరిగెత్తి మేడి చెట్టు ఎక్కి ఆ చెట్టు మించి యేసుక్రీస్తు ప్రభువారిని వెతికిండు, చూచిండు. అంటే తన తన ఆశ తను సంపాదించుకున్న ధనం మీద ఉందా? ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వడ్డీ వసూలు చేయాలంటే చాలా కష్టం కదా, అవునా కదా? ఎంత కష్టంతో కూడిన పని. అలాంటిది ముక్కు పిండైనా కానీ వడ్డీ వసూలు చేసే ఒక గుణము కలిగిన వాడు జక్కయ్య. మరి అలాంటి జక్కయ్య ఏం చేశాడు? ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగో యేసు యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగి దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుడు ఇదిగో త్వరగా నీవు దిగురమ్ము, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉన్నది అని చెప్పిండు. చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వెళ్ళినప్పుడు అనేకులు చూసి ఏమన్నారంటే, మనుషులందరూ కూడా ఇదిగో ఇతడు ఒక పాపి కదా, పాపి ఇంటికి ఈయన పరిశుద్ధుడు ఎందుకు వెళ్తున్నాడు, దేవుని యొక్క కుమారుడు పరిశుద్ధుడు ఎందుకు వెళ్తున్నాడు, ఈ పాపులతో ఆయనకు సహవాసం ఏంటి అని వాళ్ళు సనుగుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, ఇక్కడ కింది వచనాల్లో మనం చూసినట్లయితే, జక్కయ్య ని నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము బీదలకిచ్చేదను ఇచ్చుచున్నాను, నేనెవనికై ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. హల్లెలూయా. ఏమన్నాడండి ఇక్కడ జక్కయ్య? ఇదిగో ప్రభువా, దేవుడు తన ఇంటికి రాగానే తనలో ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. అదే ధనవంతుని యొద్దకు యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళినప్పుడు తనలో రక్షణ ఉందా అండి? లేదు. ఏముంది? గర్వం ఉంది. అవునా కాదా? ఇక్కడ పైన వచనాల్లో మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుండి ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే తను ఏమన్నాడు? ఇదిగో ఆజ్ఞలలో ప్రతి ఆజ్ఞను నేను పాటించాను, ప్రతి పని నేను చేసి ఉన్నాను, ఇదిగో నేను కూడా దేవుని రాజ్యానికి వారసున్నే, వారసునిగా వెళ్ళాలి అని అన్నాడు. కానీ ఇక్కడ జక్కయ్య యేసుక్రీస్తు ప్రభు వారు తన ఇంటికి రాగానే ఏమన్నాడంటే, తన్ను తను రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తను రక్షించుకున్న తగ్గించుకున్నాడు, తన పాపమును విడిచిపెట్టి తను రక్షణలోకి ప్రవేశించిండు. మరి ఇక్కడ కింది వచనాల్లో అప్పుడు తను ఆ మాట చెప్పగానే, ఇదిగో నేను ఎవరి దగ్గరనైనాను అన్యాయముగా దేనినైనా తీసుకున్న ఎడల అతనికి నాలుగంతర్లు మళ్ళా చెల్లించదను అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నాడంటే, అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే. ఎవరండి? అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే. ఎవరి కుమారుడయ్యాడండి అప్పుడు జక్కయ్య గారు? అబ్రహాము యొక్క కుమారుడయ్యాడు. ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఏమొచ్చి ఉన్నదండి ఆ ఇంటికి? రక్షణ వచ్చి ఉన్నది. ఎందుకు రక్షణ వచ్చి ఉన్నది అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారంటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చి ఉన్నాడు. దేనికి వచ్చాడు? నశించిన దాన్ని వెతికి రక్షించడానికే. ధనవంతుల దగ్గరికి వెళ్ళాడు, నిరుపేదల దగ్గరికి వెళ్ళాడు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాడు దేవుడు. ఇదిగో ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశింప జాలడు. ఎందుకు ప్రవేశింపజాలడు అని అంటే ధనవంతుని యొక్క మనసు, ధనవంతుని యొక్క ఆలోచన దేవుని పైన లేదు. ఇదిగో నాకు గొడ్లున్నాయి, నా గొడ్ల ద్వారా నేను బ్రతకగలుగుతా, నాకేం కష్టం అని అనుకుంటాడు. ఇదిగో నాకు ఆస్తుంది, ఈరోజు ఒక ఎకరం అమ్ముకుంటా, రేపు రెండు ఎకరాలు అమ్ముకుంటా, ఎల్లుండి ఇంకా కష్టం వస్తే మూడు ఎకరాలు అమ్ముకుంటా, ఏం కాదు నేను బ్రతుకున్న రోజుల్లో కాలు మీద కాలు వేసుకొని తింటూ తాగుతూ సుఖిస్తూ బ్రతుకుతా అని అనుకుంటాడు. కానీ నీ సమస్యల్లో, నీ ఇరుకుల్లో, నీ ఇబ్బందుల్లో ఇదిగో దేవుడు ఉన్నాడు అని ధనవంతుడు దేవుని యొద్దకు వచ్చే స్వభావము కలవాడు కాదు. దేవునికి ఇయ్యడానికి తన మనసు ఏమాత్రమును తెరవలేదు. దేవునికి చోటు ఇవ్వడానికి ఏమాత్రమును కూడా తన యొక్క మనసును తెరవలేదు. అదే జక్కయ్య ఏం చేశాడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ప్రాంతం నుండి వచ్చేది చూసి మేడి చెట్టు ఎక్కి ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు పిలవగానే మేడి చెట్టు నుంచి దిగి వచ్చి తనను తన ఇంటికి తీసుకెళ్ళగానే తన మనసును ఎరిగి ఏమన్నాడు, నా ఆస్తిలో సగభాగము బీదలకిచ్చేదను అన్నాడు. మరి మనము కూడా ఇదిగో దేవునికి ఇచ్చేటప్పుడు మనం ఏది ఇచ్చినా సరే, నీ హృదయాన్ని ఇచ్చినా, దేవుడు నీకు ఇచ్చిన దినంలో నువ్వు ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇస్తున్నావా? ఇస్తే ఏ రీతికి ఇస్తున్నాము? ఇదిగో ఏదో ఇవ్వలేదులే అన్నట్లుగా మనం ఇస్తున్నామా? ఇప్పుడు ధనవంతుడు ఏమన్నాడు, ఇదిగో నేను ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను, ఇదిగో నేను కానుకలు ఇవ్వాలి కాబట్టి కానుకలు ఇస్తున్నాను, నేను మందిరానికి రావాలి కాబట్టి మందిరానికి వస్తున్నాను, లేదంటే నాకు కావాల్సిన ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, అన్నీ ఉన్నాయి, నేను మందిరానికి వెళ్ళాల్సిందేముంది, ఇదిగో నేను కానుకలు ఇవ్వాలి, కానుకలు ఇస్తున్నాను, ఆదివారానికి చర్చికి వెళ్తున్నాను వస్తున్నాను అన్నట్టు కాదు. జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువాన్ని చూశాడు, తను మారు మనసు నొందాడు, తన ఇంటికి రక్షణ తెచ్చుకున్నాడు, అబ్రహాము యొక్క కుమారుడు అనిపించుకున్నాడు. మనము కూడా దేవుణ్ణి నమ్మి దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇస్తూ, దేవునికి ఇవ్వాల్సిన మన యొక్క భాగము ఏదైతుందో, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం ఏదైతుందో దానిలో నీకు దేవుడు ఏ రీతిగా ఇచ్చిండో, కలిమి అయినా లేమి అయినా దేవునికి నీవు ఇస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. అదే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కింది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే, ఎవడైతే ఇహలోకమునందు దేవుని కొరకు ఇయ్య వెనుతీయకుండా ఉంటాడో వాడు పరలోకంలో కూడా తిరిగి పొందుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవాతి దేవునికి నీవు ఇయ్యాల్సిన సమయము, నీవు ఇయ్యాల్సిన నీ యొక్క ఏదైతే దేవుని కొరకు ఒప్పుకొని ఉన్నావో నీ యొక్క దశమ భాగమే కానీ, నువ్వు దేవుని కొరకు సిద్ధపాటు కావాల్సిన సమయం ఏమవుతుందో, నీ మనసులో స్థానమే కానీ, దేవునికి ఇవ్వవలసిన నీ యొక్క ఆలోచనలే కానీ, ప్రతి ఒక్కదాన్ని దేవాతి దేవునికి మనం జక్కయ్య వలె ఇయ్యాల్సిన వారమై ఉన్నాము. దేవుని మనసుని ఎరిగి ప్రతి ఒక్కరము జీవించాల్సిన వారమై ఉన్నాము. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యం నిమిత్తము తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, మరి ఈ యొక్క ప్రభువా శుక్రవారం దినంలో ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, మరి తండ్రి మారు మనసు నొందితే ప్రభా ఇదిగో తండ్రి నీ రాజ్యమునకు మార్గము కలదని ప్రభా మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాము. అవును ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా ధనవంతుడు ప్రభా ఇదిగో మారు మనసు నొందలేదు ప్రభా. అయ్యా ఇదిగో అధికారి ప్రభా తనకున్న అహంకారముతో ప్రభా ఇదిగో నేను వీటన్నిటినీ గైకొంటున్నాను, నేను ధర్మశాస్త్రం ఎరిగి ఉన్నాను, నేను ధర్మశాస్త్రమును చదువుచున్నాను, నేను వ్యభిచరించట్లేదు, నేను దొంగిల్లట్లేదు, ఇదిగో నేను అబద్ధ సాక్ష్యం పలకట్లేదు, నేను పొరుగు వారిని ఆశించట్లేదు, ఇదిగో నేను నా తల్లిని తండ్రిని సన్మానిస్తున్నానని ప్రభా అన్నాడు. కానీ ప్రభా తనకు కలిగి ఉన్నదాన్ని వదిలిపెట్టి ఇదిగో నా నీతిని నా రాజ్యంని వెతుకుము, నన్ను వెంబడించుము అన్నప్పుడు ప్రభా అయ్యా తను వెనుతట్టు తిరిగాడు తండ్రి. ఇవి లేకుండా నేను ఏ రీతిగా బ్రతకగలను అని ప్రభా లోకం వైపు చూచినట్లుగా మేము చూస్తున్నాము. మరి ప్రభా అదే విధంగా చూసుకున్నట్లయితే అదే లూకా సువార్తలో ప్రభా ఇదిగో తండ్రి అయ్యా జక్కయ్య ప్రభా ఇదిగో రాజ్య మరి తండ్రి అయ్యా నిన్ను చూసినప్పుడు ప్రభా ఇదిగో తన ఇంటికి నీ వచ్చినప్పుడు ప్రభా నీ హృదయాన్ని వెరిగి ప్రభా ఇదిగో తండ్రి ప్రభా నీ యొక్క ప్రభా నీతిని రాజ్యంను వెతికినట్లుగా ఇదిగో తన కలిగి ఉన్నది ప్రభా బీదలకిచ్చి ప్రభా ఇదిగో మారు మనసు నొందినట్లుగా మేము చూస్తున్నాము. అయ్యా మాకు కలిగి ఉన్న సమయాన్ని, మాకు కలిగి ఉన్న ధనమును, మాకు కలిగి ఉన్న ప్రభా సమస్తాన్ని ప్రభా మేము నీకు ఇచ్చేవారిగా ఉండుటకు సహాయాన్ని దయచేయండి. అయ్యా మారు మనసు లేనివాడు ప్రభా దేవుని రాజ్యంలో ప్రవేశించడని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా తనకు దేవుడిచ్చిన సమయాన్నే కానీ ధనాన్నే కానీ దేవుని కొరకు అర్పించని వాడు దేవుని యొక్క రాజ్యంలో వారసుడు కాడని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా నా నీతిని నా రాజ్యము నీవు మొదటిగా వెతుకుము, నీకేది కావాలో అది అనుగ్రహిస్తానని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మరి జక్కయ్య వెతికి ఉన్నాడు అయ్యా, మరి అబ్రహాము కుమారుడు అనిపించుకున్నాడు. నేటి దినములో ప్రభా ఇదిగో మీ వాక్యం విన్న మేము అందరము కూడా ప్రభా అయ్యా నీ కుమారులము అనిపించుకుంటకు సహాయాన్ని దయచేయమని అడుగుచు అయ్యా మరి ప్రభా నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ విన్న వాక్యము ప్రభా మా హృదయ మా హృదయాలలోను మా ఆలోచనలలోను మా జీవితాలలోను ప్రభా ఫలించుటకు సహాయాన్ని దయచేయమని అయ్యా ఇదిగో ప్రభా మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఇంతవరకు చేసిన స్తుతి ఆరాధనని బట్టి నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.